బతుకమ్మ పండుగకు ముందుగానే మహిళలకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి పథకం కింద అక్కా చెల్లెళ్లకు మీ రేవంత్ అన్న కానుక పేరుతో చేనేత చీరల పంపిణీ చేయనుంది. గత ప్రభుత్వం ఒక్కొక్కరికి ఒక చీర ఇస్తే ఈ ఏడాది ప్రతి మహిళకు రెండేసి చీరలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అవి ఇలాంటి అలాంటి చీరలు కాదు, ఒక్కోటి ఎనిమిది వందల ఖర్చుతో కూడిన చీరలను అందజేయనుంది. అంటే ఈ లెక్కన ఒక్కో మహిళకు పదహారు వందల రూపాయల విలువైన రెండు చీరలు దక్కనున్నాయన్నమాట. బతుకమ్మ పండుగ ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ప్రారంభం కానుండగా ప్రభుత్వం ముందుగానే ఈ చీరల పంపిణీ పూర్తి చేయాలని ఫిక్స్ అయింది. ఈ చీరలను చేనేత సహకార సంఘాల ద్వారా తయారు చేసి సరఫరా చేయనుంది. దీని వలన చేనేత కార్మికులకు ఉపాధి లభించడం మాత్రమే కాకుండా రాష్ట్రంలో స్థానిక హ్యాండ్లూమ్ పరిశ్రమకు ఊతం లభిస్తుంది. ఇక మరోవైపు పండుగ సమయంలో ప్రతి ఇంటిలో మహిళలు సంతోషంగా పాల్గొనడానికి ఈ కార్యక్రమం తోడ్పడుతుంది. అధికారులు ఇప్పటికే డిఆర్డిఓ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని సభ్యుల వివరాలు, మెప్మా ద్వారా నగర ప్రాంతాల సభ్యుల వివరాలు సేకరించాలని సూచనలు ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేను లోపు ఈ చీరలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఒకేసారి అన్ని చీరలు ఇస్తారా లేక దసరా తర్వాత మరో చీర ఇస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది.